ఎవ్రీ నవరాత్రుల్లో అలంకరణ చాలా బాగా జరుగుతుంది. భరద్వాజ పంతులు గారు అమ్మవారిని ఇక్కడ కూర్చోబెడతారు అంతే. ఇక్కడ రోజు అన్నదాన కార్యక్రమాలు జరుగుతారు. ఫస్ట్ అంజన్న గారు, చైర్మన్ గారు చాలా కష్టపడి ఈ మందిరాన్ని ఇక్కడ వరకు తెచ్చారు. ప్రతి ఒక్కరు బస్తీలో పిల్లలందరూ వస్తారు, వచ్చి రోజు వాళ్ళు చేసుకున్న సేవ చేసుకుంటారు. వాళ్ళ కోరికలు కానీ మేము చూస్తున్నాం కదా, వాళ్ళు డైలీ రోజు రోజు డెవలప్ కావడం మేము చూస్తున్నాము. వాళ్ళు కష్టాలను కూడా తీరుస్తుందని మా నమ్మకము. అన్నదానం కూడా జరుగుతుంది, చాలామంది వస్తారు. అమ్మ అనుగ్రహం వల్ల అంజన్న లతాంటి గారు మాకి అవకాశాన్ని ఇప్పియడము, అంజన్నకి చాలా thanks. ఇంతమందిని నడిపియడము, ఇంత కష్టపడి చేయడము ఈజీ కాదు. మనం ఒక చిన్న సంస్థను చేయాలంటేనే ఇంట్లో చాలా ట్రబుల్స్ ఉంటాయి. అట్లాంటిది అన్నగారు ఇంత మందిని యూనిటీగా చేసి, ఇంకా ఏంటంటే ఇప్పుడు నవరాత్రులు కాగానే ఊరేగింపు కూడా జరుగుతుంది. మొత్తం బస్తీ అంతా అమ్మవారిని ఊరేగిస్తారు. దసరా రోజు ఉంటుంది సాయంత్రము ఇంటింటి మొత్తం ఏరియా అంతా, మా ఏరియా అంతా అమ్మవారిని ఊరేగింపు జరుగుతుంది. తర్వాత ఘటాలను నిమజ్జనం చేస్తారు.